ఉదయగిరి నియోజకవర్గంలో ఈ మన్నేటి వెంకటరెడ్డి ఎవరు మధ్యతరగతి రైతు కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి. బెంగళూరులో పారిశ్రామికవేత్తగా స్థిరపడ్డారు. వీరిది ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి మండలం గంగిరెడ్డిపల్లి నివాసి. మంచి సద్గుణవంతుడు. ఎవరైనా ఏదైనా అడిగితే కాదన్న దాఖలాలు లేవు. విద్యా వ్యవస్థ పట్ల వీరికి ఎనలేని అభిమానం ఉంది. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ఉన్నత పాఠశాలలన్నిటికీ గతంలో విద్యార్థులకు అవసరమైనంత ఫిజికల్ ఎడ్యుకేషనల్ ఎక్విప్మెంట్ను సరఫరా చేస్తున్నారు. అంతేకాకుండా పిల్లలకు నోటు పుస్తకాలు అందిస్తున్నారు. పదవ తరగతి పరీక్షలకు హాజరయ్యే పిల్లలందరికీ అవసరమైన ప్యాడ్స్, పెన్స్ ఇచ్చేవారు. ఉపాధ్యాయ సంఘాల వారు కూడా ఎక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నా అడిగిన ప్రతి ఒక్కరికి బ్యాగులు సరఫరా చేస్తున్నారు. ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు, ఉదయగిరిలో అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేద ప్రజలకు ఆకలి తీర్చిన పుణ్యాత్ములు. ఉదయగిరి నియోజకవర్గంలో దేవాలయాలకు అనేక గ్రామాల్లో విరాళాలు కూడా ఇచ్చారు. మంచి సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి. దాదాపు సొంత నిధులు ఖర్చు పెట్టి పంచాయతీకి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ పంచాయతీగా మంచి పేరు తీసుకొచ్చారు. వీరిలో నెగిటివిటీ అనేది కనిపించదు. ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకుంటారు.